Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో మిగిలిపోయిన బ్యాంగిల్స్తో ఒక మంచి హ్యాంగింగ్ అయితే తయారు చేసుకుందామండి. వాల్ హ్యాంగింగ్ అయితే ఇదైతే చాలా బాగుంటుందండి. నేను సింపుల్గా ఫోర్ బ్యాంగిల్స్తో చూపిస్తున్నాను. మీరు త్రీ ఫస్ట్ త్రీ లైన్స్ పెట్టుకొని మళ్ళీ టూ టూ అలా పెట్టుకొని అయినా మీరు చేసుకోవచ్చండి. అంటే సెవెన్ బ్యాంగిల్స్తో నైన్ బ్యాంగిల్స్తో అలా చేసుకోవచ్చు. మీకు ఒక ఐడియా అయితే వస్తుంది ఎట్లా చేసుకోవాలనేది అయితే. నేను ఫోర్ బ్యాంగిల్స్తో సింపుల్గా చేస్తున్నాను. ఇక నా దగ్గర ఏమంటే అవి రెండు అవి మూడు ఇట్లా కొన్ని బ్యాంగిల్స్ అయితే మిగిలిపోతూ ఉంటాయి, పగిలిపోయి అట్లా. వాటిని పడేయకుండా నేను ఇంట్లో మళ్ళీ వాటిని రీయూజ్ చేసుకుంటాను. అది మీకు వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు తెలుస్తుంది. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా కానీ మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవుతుండండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేసేయండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ టైం అలాంటివి రిపీట్ కాకుండా చూసుకుంటాను ఏదైనా ఉంటే. ఇక్కడ వచ్చి నేను ఉలన్ తీసుకున్నాను. అలాగే ఒక బ్యాంగిల్ తీసుకొని ఈ విధంగా ఉలన్ని మొత్తం బ్యాంగిల్కి చుట్టేసుకుంటున్నానండి. మీకు నచ్చిన కలర్స్లో మీరు చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఆరెంజ్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో తీసుకున్నాను. ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో కూడా కొంచెం ఆరెంజ్ ఉండడం వల్ల మీకు సరిగ్గా కలర్ అనేది హైలైట్ అవ్వటం లేదు, కానీ రియల్గా అయితే చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. నేను డైరెక్ట్గా చూస్తుంటే వీడియోలో కంటే కూడా లాస్ట్లో ఈ విధంగా అంతా చుట్టేసుకున్నాక గ్లూ పెట్టేసి ఈ విధంగా అంటించేసుకోవాలండి. ఇలా చేసేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. అండ్ మిడిల్లో మీకు కావాలనుకుంటే థ్రెడ్ అటు ఇటుగా అయినా పెట్టుకోవచ్చు, అంటే ఒక చక్రం టైప్లో కూడా పెట్టుకోవచ్చు. తర్వాత వచ్చి దీనికి పామ్ పామ్ చేసుకుంటున్నాను నేను. ఆల్రెడీ బ్యాంగిల్కి చుట్టేసుకున్నాం కదా, అట్లా ఒక ఫోర్ చేసేసుకొని తర్వాత వాటికి మధ్యలోకి పామ్ పామ్ చేసుకుంటున్నాము. ఇదైతే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, ఏం పెద్ద కష్టం కూడా ఉండదు మనకి ఇది పామ్ పామ్ చేయడం అనేది. జస్ట్ ఫింగర్కి దారం పెట్టేసుకొని మిడిల్లో తర్వాత ఈ విధంగా చుట్టేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్ అంతా కూడా నీట్గా వస్తుంది. మీకు ఇట్లా రౌండ్గా రాలేదు అనేటికంటే రూపాయి బిళ్ళ కానీ ఇట్లా కాయిన్స్ ఉంటాయి కదండి, లేదంటే ఒక చిన్న అట్టముక్క రౌండ్గా కట్ చేసి అయినా పెట్టుకొని దాన్ని ఇలా చేసుకోవచ్చు. తర్వాత ఇలా హ్యాండ్తో ఇట్లా అన్నామనుకోండి, అది ఒక షేప్ అనేది వచ్చేస్తుంది మనకు రౌండ్గా. తర్వాత ఈ విధంగా ఫోర్ కలర్స్ తీసుకున్నానండి నేను. తర్వాత కింద కూడా ఒకటి హ్యాంగింగ్ లాగా పెడదాము, దానికి డిజైన్ బాగుంటుంది కదా అని ఆరెంజ్ తీసుకున్నాను ఆపోజిట్ కలర్లో. కింద వచ్చి మనకి బ్లూ కలర్ వచ్చింది కాబట్టి ఆరెంజ్ కలర్ తీసుకుని ఈ విధంగా చుట్టేసుకుంటున్నాను. మీకు ఇక్కడ సింపుల్గా చేసుకున్నట్టుగానే చెప్తున్నాను చూడండి. ఈజీగా మనము జస్ట్ ఒక టెన్ మినిట్స్లో మనం హ్యాంగింగ్ అయితే తయారు చేసుకోవచ్చండి. బ్యాంగిల్కి థ్రెడ్ చుట్టేది మనకు ఒక ఫైవ్ ఫైవ్ సిక్స్ మినిట్స్ అయితే పడుతుంది. తర్వాత ఈ విధంగా గ్లూ గన్ ఉంటే గ్లూ పెట్టేసుకోండి, లేదంటే థ్రెడ్తో చిన్నగా టాకాల్లాగా వేసేసుకోండి ఒకదానికొకటి కుట్టేసుకున్నట్టుగా. తర్వాత ఇక్కడ నా కాడ గ్లూ గన్ ఉంది కాబట్టి ఇలా అంటించేసుకుంటున్నాను అన్నిటికీ. ఈ విధంగా అయితే ఈజీగా ఉంటుంది. అండ్ ఇక్కడ మిడిల్లో మనము ఈ పాంపాం ఏదైతే ఉందో ఈ విధంగా అంటించేసుకోవాలి నీట్గా అయితే.
చూడండి, ఇలా చాలా బాగుంది కదా చూసేందుకు. ఇంకా పైన ఒక థ్రెడ్ పెట్టేసి తర్వాత కింద వచ్చి ఇది తయారు చేసుకున్నాం కదా టాజిల్ లాగా, అది పెట్టేసుకుంటున్నాము. తర్వాత థ్రెడ్ని కూడా నేను గ్లూతోనే అంటించేసుకుంటున్నానండి. ఇలా సింపుల్గా మనం ఇంట్లోనే తయారు చేసేసుకున్నాం అనుకోండి, వేస్ట్గా పోయే బ్యాంగిల్స్తో కూడా ఒక అందమైన వాల్ హ్యాంగింగ్ అయితే రెడీ అయిపోయింది కదా. సో మీకు ఇలాంటి వీడియోస్ ఇంకా మీకు కావాలి రీయూస్డ్ ఐడియాస్ అంటే మన ఛానల్ని తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవుతుండండి. నేను ఇక్కడ టూ బ్యాంగిల్స్తో చేశాను కదా, మీరు త్రీ బ్యాంగిల్స్ ఫోర్ బ్యాంగిల్స్ అట్లా కూడా చేసుకోవచ్చండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, సింపుల్గా యూనిక్గా ఉంది కదా లుక్ అయితే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much watching.